Welcome to Rajaneethi. దేశంలో పది హైకోర్టులకు చెందిన ఇరవై ఒక్క మంది న్యాయమూర్తులను బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు చేసింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ నేటివ్గా ఉన్న ముగ్గురు న్యాయమూర్తులు ఉన్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పనిచేసిన justice battu devanand గారు, జస్టిస్ కన్నెగంటి లలిత గారు, వీళ్ళు ప్రస్తుతం ఒకరు మద్రాస్ హైకోర్టులో, ఒకరు బెంగళూరు హైకోర్టులో, కర్ణాటక హైకోర్టులో న్యాయమూర్తులుగా పనిచేస్తున్నారు. వీళ్ళని వీళ్ళిద్దరిని ఒకరిని ఆంధ్రప్రదేశ్కి, ఒకరిని తెలంగాణకి బదిలీ చేశారు. అలాగే కర్ణాటక హైకోర్టులోనే న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ సుమలత గారిని కూడా తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేశారు. justice battu devanand గారి స్వస్థలం గుడివాడ. ఆయన రెండు వేల ఇరవై జనవరిలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండేది. ఆ ప్రభుత్వం రూల్ ఆఫ్ లాకు విరుద్ధంగా తీసుకుంటున్న నిర్ణయాల మీద ఆయన చాలా విస్పష్టమైన తీర్పులు ఇచ్చారు. అది ప్రభుత్వ పెద్దలకు కూడా రుచించలేదు. చాలాసార్లు కోర్టు ఆదేశాలు అమలు చేయని ఐఏఎస్ అధికారులకి శిక్షలు విధించారు. నిబంధనలు ఉల్లంఘించిన అధికారులకు, ప్రభుత్వానికి వెన్నులో వణుకు పుట్టించారు ఆయన. కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లులు కోర్టు ఆదేశించినా చెల్లించకపోవటం, అమరావతి రైతులకు కౌళ్లు కోర్టు ఆదేశించినా చెల్లించకపోవటం, ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్లలో గ్రామ వార్డు సచివాలయ భవనాల నిర్మాణం చేయటం, వీటన్నిటి మీద కోర్టు తీర్పులను ధిక్కరించడం మీద ఐఏఎస్ అధికారులు శిక్షలకు గురయ్యారు. దేశంలోనే సంచలనం. ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులకు శిక్షలు పడ్డాయి. కోర్టు ఆదేశాలు అమలు చేయనందుకు ఐఏఎస్ అధికారులు గిరిజాశంకర్, గోపాలకృష్ణ ద్వివేది, శ్రీలక్ష్మి, బుడితి రాజశేఖర్, శ్యామలరావు, విజయకుమార్, వాడ్రేవు చినవీరభద్రుడు వీళ్ళందరికీ కూడా రెండు వారాలు శిక్షలు విధించారు ఆయన. తీర్పుల విషయంలో, కేసుల విషయంలో చాలా ముక్కుసూటిగా ఉండేవారు ఆయన. పదే పదే ఐఏఎస్లు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే మీకు ఎలా ఉందో కానీ మిమ్మల్ని చూస్తుంటే మాకు సిగ్గుగా ఉందని కామెంట్ చేశారు ఆయన. అంటే ఆ రోజుల్లో ఐఏఎస్లో ప్రభుత్వానికి ఎట్లా బానిసత్వం చేశారనేది అర్థమవుతుంది. సాక్షాత్ డీజీపీ గౌతమ్ సవాంగ్ డీజీపీగా ఉన్నప్పుడు కోర్టుకు వెళ్ళి గోడ కుర్చీ వేసాడు. Rule of law rule book చదివాడు ఆయన. రూల్ బుక్ చదివించింది కోర్టు. దేశంలో ఎప్పుడు జరగల ఒక డీజీపీ రెండుసార్లు కోర్టుకు వెళ్ళటం, రూల్ బుక్ చదవటం అనేది. అలాంటి సంఘటనలు ఆ రోజుల్లో చాలా జరిగినాయి. అలాగే ప్రభుత్వ కార్యాలయాలకి, స్థానిక సంస్థల కార్యాలయాలకి వైసీపీ రంగులేయటం మీద కూడా జస్టిస్ దేవానంద్ గారు విస్పష్టమైన తీర్పులు ఇచ్చారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీలం సాహ్నిని కోర్టుకు పిలిపించారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఆయన్ని మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేశారు. ఆయన బదిలీ మీద న్యాయవాద వర్గాల్లో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. ఆయన బదిలీని ఆపాలని న్యాయవాదులంతా సుప్రీంకోర్టు సీజేకి, రాష్ట్రపతికి వినతిపత్రాలు పంపించారు. అయినా కూడా ఆ బదిలీ ఆగలేదు. ఇప్పుడు మళ్ళీ ఆయన మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు బదిలీ అయ్యారు. జస్టిస్ దేవానంద్ గారి పదవీ కాలం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి బదిలీ మీద వెళ్ళిన జస్టిస్ కన్నగంటి లలిత గారు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు. తెలంగాణ నుంచి ఆవిడ మళ్ళీ వెంటనే బెంగళూరుకు కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు మళ్ళీ బెంగళూరు నుంచి వెనక్కి తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేశారు. జస్టిస్ కన్నగంటి లలిత స్వస్థలం బాపట్ల జిల్లా జమ్ములపాలెం. రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిగా బాధ్యతలు స్వీకరించారు. అయితే ఏడాది కాలంలోనే రెండు వేల ఇరవై ఒకటిలో ఆవిడని తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేశారు. తెలంగాణ హైకోర్టు నుంచి రెండు వేల ఇరవై మూడులో కర్ణాటక హైకోర్టుకు బదిలీ చేశారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేశారు. నెల్లూరు జిల్లాకు చెందిన జస్టిస్ సుమలత రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో తెలంగాణ హైకోర్టు జడ్జిగా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల ఇరవై మూడులో ఆవిడని కర్ణాటక హైకోర్టుకు బదిలీ చేశారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి జస్టిస్ సుమలత గారిని తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేశారు. ఇంకో మరో తెలుగు జడ్జి జస్టిస్ అభిషేక్ రెడ్డి గారు, ఆయన రంగారెడ్డి జిల్లా. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరిస్తే రెండు వేల ఇరవై మూడులో పట్నా హైకోర్టుకి బదిలీ చేశారు. ఆయన బదిలీ మీద కూడా న్యాయవాదులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, బదిలీ ఆపాలని. కానీ అప్పుడు ఆగలేదు. ఇప్పుడు ఆయన కూడా తిరిగి తెలంగాణ కోర్టుకు బదిలీ చేశారు.
Like, share and subscribe to Rajaneethi channel.